వైశాఖ పూర్ణిమ దీనికి మహావైశాఖి అనే పేరు వ్యవహారంలో కనపడుతుంది. సంపూర్ణమైనటువంటి వ్రతం ఇది. ఈ రోజున ఆధ్యాత్మిక సాధనలు ఏవి చేసినప్పటికీ అధిక ఫలితాలను ఇస్తాయని శాస్త్రం చెప్తుంది. సంవత్సరంలో ప్రధానమైన కాలములు రెండు ఋతువులు చెప్పారు. వసంత ఋతువు, శరదృతువు. శరదృతువు ఆశ్వయుజ కార్తీకాలలో వస్తుంది. వసంత ఋతువు చైత్ర వైశాఖ మాసాలలో వస్తుంది. ఈ రెండింటిని సంవత్సరారంభములుగా చెప్తారు. ఈ రెండు ఋతువులలోనూ భగవరాత ఆరాధనకు ప్రత్యేక స్థానం ఉన్నది. ఈ రెండు ఋతువులలో శరన్నవరాత్రులు, వసంత నవరాత్రులు చేయడం జరుగుతుంది. సమప్రాధాన్యం ఈ రెండిటికి మనకు సంస్కృతం సంవత్సరములో ఈ కనబడుతుంది. వాతావరణంలోనూ రెండింటిలోనూ ఒకే విధమైన సమలక్షణం కనబడుతుంది. ఇన్ని ప్రత్యేకతలు ఉన్న కారణం చేతనే ఈ రెండు ఋతువులలో వచ్చిన పూర్ణిమలకు అత్యంత ప్రాధాన్యం ఉన్నది. ఈ రెండు ఋతువులలో మనకు మొత్తం 4 పూర్ణిమలు వస్తాయి. చైత్ర పూర్ణిమ, వైశాఖ పూర్ణిమ, ఆశ్వయుజ పూర్ణిమ, కార్తీక పూర్ణిమ. ఈ 4 పూర్ణిమలు ప్రత్యేకమైన ఆరాధనలు చేసి సంపూర్ణమైనటువంటి యజ్ఞ ఫలాన్ని పొందవచ్చు అని శాస్త్రములు చెప్పుచున్నటువంటి విషయం. ఆశ్వయుజ పూర్ణిమకు ప్రతి పన్ముఖారంత తిథిమండల పూజిత అనే నామంలోనే ముఖ్య రాక అని చెప్పారు. అప్పుడు అమ్మవారి ఆరాధనలు అత్యంత విశిష్టమైన ఫలితాలను ఇస్తాయి అని చెప్పారు. అదేవిధంగా కార్తీక పూర్ణిమ కృష్ణ పూజకి, అమ్మవారికి ఆరాధనకి, శివారాధనకు అత్యంత ప్రాధాన్యం కలిగినది. ఇవి కాకుండా సంవత్సర మధ్య కాలంలో ఆషాఢ పూర్ణిమ ఒకటి, దానికి ఒక ప్రాధాన్యం ఇచ్చారు. దక్షిణాయన పుణ్యకాలంలో వచ్చేటువంటి పూర్ణిమ అది. ఇవి ప్రధానమైన పూర్ణిమ వ్రతాలుగా మనకు శాస్త్రం చెప్పుచున్న అంశం. ఇవి కాకుండా మాఘమాసంలో యజ్ఞ సంబంధమైన పూర్ణిమ, ఇలా 6 పూర్ణిమల సంవత్సర కాలంలో ప్రధానం అని చెప్పారు. అందులో అత్యంత ప్రధానమైన వైశాఖ పూర్ణిమలో మనం ఉన్నాము ఇప్పుడు. ఈ పూర్ణిమ చాలా విశిష్టమైనదండి. మన ఆంధ్ర శబరిమల కాకినాడ రాచపల్లిలో ఉంది. ఈ రోజైతే చాలా బాగా జరిగింది. మీకు నేను లేట్గా పోస్ట్ చేస్తున్నాను, ఏమనుకోకండి. అంటే నా మొబైల్ పోయింది కదండి, అందువల్ల. మరొక విషయం ఏంటంటే కర్మ సిద్ధాంతం చెప్తుంది. అంటే నేను ఏ కర్మ చేసుకున్నా తెలియదు, నా మొబైల్ అయితే పోయింది. దేవుడికి పూజిందామని పూజకని మంచికని వెళ్ళాను, కానీ మరి ఏం తప్పు ఉందో ఏంటో, పూర్వజన్మ కర్మ ఫలితమో మొబైల్ పోయింది. మరి నా పోయిన మొబైల్ను దేవుడు మళ్ళీ వెనక్కి రప్పించి ఇవ్వాలని కోరుకుంటున్నాను. కర్మ సిద్ధాంతం చెప్తే అన్ని జన్మలలోనూ మానవ జన్మ దుర్లభమైనది మరియు ఉత్తమమైనది. మానవుడు తన జీవితకాలంలో అనేక కర్మలు చేస్తూ ఉంటాడు. చేసిన ప్రతి కర్మకు ఫలితం అనుభవించి తీరాలి. ఈ ఫలితాలని కర్మఫలములు అని కూడా అంటారు. ఈ కర్మఫలములు అనేక జన్మలు జీవుడితో కలిసి ప్రయాణం చేస్తూ ఉంటాయి. పుణ్యకర్మలు పక్వానికి వచ్చినప్పుడు దేవలోకంలో జన్మించి ఆ భోగములను అనుభవించి తిరిగి మనుషుడిగా జన్మ ఎత్తుతాడు. దేవలోకంలో కర్మ చేసే వీలుండదు, అది భోగభూమి. క్షీణే పుణ్య మత్స్యలోకం విసంతి. అలానే పాపకర్మలు పక్వానికి వస్తే జీవుడు జంతువులు, పశువులు, పక్షులు క్రిములు కీటకాలుగా నీచ యోనులయందు జన్మిస్తాడు. అనేక బాధలు అనుభవిస్తాడు. ఈ జన్మలోనూ కూడా శరీరం, మనస్సు ఉంటాయి కానీ బుద్ధి మాత్రం ఉండదు. కాబట్టి జంతు జన్మలో కూడా భగవంతుని సాక్షాత్కారం కలిగే అవకాశమే లేదు. పుణ్యపాప కర్మలు మిశ్రమంగా పక్వానికి వచ్చినప్పుడు జీవుడు మన మానవ జన్మ ఎత్తుతాడు. కర్మఫలంగా సుఖములను దుఃఖములను అనుభవిస్తాడు. కర్మఫలముని అనుభవించటమే కాక కొత్త కర్మలు కూడా చేసే అవకాశం కేవలం మానవ జన్మలోనే కలుగుతుంది. పరమాత్ముని అందుకోవడానికి కావలసిన కర్మలు చేసే అధికారం, జ్ఞానం ఉన్న ఈ మానవ జన్మ ఉత్తమమైనది, దుర్లభమైనది. జంతూనాం నరజన్మ దుర్లభం అని శంకరులు వివేక చూడామణిలో తెలియజేశారు. ఇలాంటి ఉత్తమమైన మానవ జన్మని సార్థకం చేసుకోవడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలి. రోజు మనం అనుభవించే సుఖములు అశాశ్వతమైనవి. ఎవరు ఎంత సంపాదించినా ఏదో వెలితి ఉంటుంది. అనిత్యమైన వస్తువులతో వచ్చే సుఖములు కూడా అనిత్యమైనవే. ఏది నిత్యమైనదో, ఏది శాశ్వతమైనదో, ఏది పరిపూర్ణమైనదో అదే మనకి శాశ్వతమైన సుఖమును ఇస్తుంది. నిత్యమైన వస్తువు ఏకమైన పరమాత్మ మాత్రమే. శాశ్వతమైన సుఖము అంటే మోక్షం, సర్వబంధాల నుండి విముక్తి. అనంతకోటి జన్మల నుండి మనం చేస్తున్న కర్మలే మనల్ని ఈ ప్రపంచానికి కట్టివేసి బంధాలై ఉన్నాయి. ఏవేవో కోరికలతో ఎన్నో కర్మలు చేసి ఆ కర్మలకు ఫలముగా ఇల్లు, వాకిళ్ళు, తోటలు, పరిశ్రమలు, పదవులు ఎన్నెన్నో సంపాదించుకుంటాం. సంపాదించిన ప్రతి ఒక్కటి మనం వదిలి వెళ్ళవలసిందే. కానీ సంపాదించడానికి చేసిన కర్మలు, ఆలోచనలు, సంకల్పాలు జీవునితోనే వాసనలుగా వచ్చి బంధించి వేస్తుంటే ఈ బంధాలు ఉన్నంతకాలం మనిషి చస్తూ బతుకుతూ ఉండవలసిందే. ఈ బంధాలన్నీ వదిలేయాలంటే కర్మ సిద్ధాంతాన్ని అవగాహన చేసుకోవాలి. ఒక ప్రభుత్వాన్ని నడపడానికి రాజ్యాంగం ఎలాగో ఈ సృష్టినంతటిని నడపడానికి కర్మ సిద్ధాంతం ఒకటి ఉంది. కర్మ సిద్ధాంతం భగవన్ నిర్మిత్యం. దీనిలో లొసుగులు ఉండవు, ఎవరికి మినహాయింపులు ఉండవు. దీనికి అందరూ సమానులే. సాక్షాత్ శ్రీ రామచంద్రుని తండ్రి దశరథునికి పుత్రవియోగం తప్పలేదు. శ్రీకృష్ణుడి తల్లిదండ్రులకి కారాగారవాసం తప్పలేదు. కర్మ సిద్ధాంతం చేసిన కర్మల మీద ఆధారపడి ఉంటుంది. మనం ఉదయం లేచిన దగ్గర నుండి చేసే పనులన్నీ కర్మలే. మనం చేసే ప్రతి కర్మ ఎప్పుడో ఒకప్పుడు ఫలితాన్ని ఇచ్చి తీరుతుంది. ఫలితాన్ని ఇచ్చే సమయాన్ని బట్టి కర్మలను మూడు రకాలుగా విభజించారు. 1 ఆగామి కర్మలు, 2 1 ఆగామి కర్మలు, 2 సంచిత కర్మలు, 3 ప్రారబ్ధ కర్మలు. నెక్స్ట్ వీడియోలో మీకు ఈ మూడు కర్మల గురించి మరింత వివరంగా మీకు అందిస్తానని కోరుకుంటున్నాను. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఉంటానండి.